నీకు ఆ బాధ్యత ఉంది కాబట్టి నీకు ఆ పని ఇస్తారు. సో నువ్వు ఆ బాధ్యతను నిర్వర్తించాలి. అలాగే మనం మన కుటుంబ బాధ్యత కలిగి ఉండాలి. అలాగే మనకి ఇచ్చిన బా సంఘంలో కానీ ఆత్మీయ కుటుంబంలో కానీ ఇచ్చిన బాధ్యతను నెరవేర్చాలి. అలాగే ఇప్పుడు యోహాను గారిని యేసుక్రీస్తు గారు ఇన్ని రోజులు ప్రిపేర్ చేసుకుంటూ ఆయనను మార్చుకుంటూ తీసుకొని వచ్చి ఒక బాధ్యతను అప్పగించారు. అంటే ఇన్ని రోజులు ప్రిపేర్ చేసి ఇప్పుడు ఆయన చేయగలడు, ఆయన ఈ పా పాత్ర దీనికి పాత్రుడు అని చెప్పి ఇచ్చారు. సో మనం కూడా ఒక మనం ఒక విశ్వాసి అయి మనం రక్షణ పొందిన వారమై ఉండి మనం కూడా ఒక బాధ్యతను నెరవేర్చాలి. ఏంటంటే మన పా ఒక పాపిని రక్షించి వారికి మాదిరికరంగా ఉండి వారిని కూడా రక్షించి దేవునిలోకి నడిపించాలి. ఇది కూడా మన బాధ్యతే. ఒక క్రైస్తవుడిగా లేని విశ్వాసిగా మన బాధ్యత కదా. మన రక్షణ పొంది వారిని వారిని సరే లో వాళ్ళు తర్వాత నరకానికి వెళ్తే అప్పుడు ఎవరి బాధ్యత? నీ స్నేహితుడు, మన స్నేహితుడు, మనతో తోటివారు వాళ్ళు దేవుని నమ్మలేదు, మనం దేవుని నమ్మి ఉన్నాం. వాళ్ళకి చెప్పాలా లేదా? వారు నరకానికి వెళ్తే తర్వాత అది బాధ్యత దేవుని లెక్క అప్పచెప్ దేవునికి లెక్క అప్పచెప్పాలి కదా మనం. ఆ బాధ్యత మనం కలిగి ఉన్నామా లేదా? కలిగి ఉన్నామా లేదా? అదే. సో మన తోటి వారిని కూడా రక్షించే బాధ్యత కూడా మనది ఒక విశ్వాసి అయి ఉండి. సో ఇదొక బాధ్యత. మనం అతని ఒక పాపిని రక్షించి వాళ్ళకి మాదిరికరంగా ఉండి దేవునిలోకి నడిపించడం కూడా మన బాధ్యత. ముందుగా ఏంటి మనం ఏమేమి నేర్చుకున్నామంటే ప్రేమ, తల్లిదండ్రుల పట్ల విధేయత కలిగి ఉండాలి, వారిని సన్మానించాలి, అలాగే కుటుంబం పట్ల ఒక బాధ్యత కలిగి ఉండాలి. మనం ఒక విశ్వాసి అయి ఉండి కూడా మనం ఒక బాధ్యత కలిగి ఉండాలి. మనం ఇవాళ ఇప్పటి వరకు తన మరి తల్లిదండ్రులను సన్మానించకపోతే, ఇప్పటి వరకు కూడా అలా లేకపోతే వారిని సన్మానించుదాం. అలాగే మనం ఒక బాధ్యత కలిగి ఉందాం. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించిన గాక.